మహబూబ్ నగర్ జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇథనాల్ ట్యాంకర్ను లారీ ఢీకొట్టింది. భారీగా మంటలు చెలరేగడంతో లారీలోని డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. 3 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలార్పారు. హన్వాడ మండలం పిల్లిగుండు దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇథనాల్ ట్యాంకర్ను లారీ ఢీకొట్టింది. భారీగా మంటలు చెలరేగడంతో లారీలోని డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. ఇక 3 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలార్పారు. హన్వాడ మండలం పిల్లిగుండు దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు.